హలో ఫ్రెండ్స్, నమస్తే. మైండ్ బ్లోయింగ్ ఎయిర్‌టెల్ 77 రోజుల ప్లాన్ ఎన్ని లాభాలో మీకు తెలుసా? ఎయిర్టెల్ అందిస్తున్న ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాన్లో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు ఇతర లాభాలు కూడా పొందుతారు. ఎక్కువ మంది కస్టమర్లు వినియోగిస్తున్న ఈ ప్లాన్లో బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. దీంతో ఎయిర్టెల్ వినియోగదారులు ఎక్కువ శాతం ఈ ప్లాన్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎయిర్టెల్ 489 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 6 GB high speed data పొందుతారు. దీంతోపాటు అదనంగా అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అయినా సౌలభ్యం ఉంది. ఇవి కాకుండా 60 ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. దీంతోపాటు అపోలో 24/7 మెంబర్షిప్, ఫ్రీ హలో ట్యూన్స్ 3 నెలల పాటు ఉచితంగా పొందుతారు. ఇక ఈ ప్లాన్ వ్యాలిడిటీ 77 రోజులు వర్తిస్తుంది. ఈ ఎయిర్టెల్ ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే ప్రతిరోజు 6 రూపాయలు 35 పైసలు మాత్రమే వర్తిస్తుంది. 77 రోజులు కానీ మీరు 480 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్లాన్ ఎక్కువగా ఇంటర్నెట్ వినియోగించని కస్టమర్లకు బెటర్. కేవలం సిమ్ యాక్టివ్గా ఉండాలనుకునే వారు ఈ ప్లాన్ ఎంచుకోండి. ఎయిర్టెల్ 589 రూపాయల ప్లాన్ కూడా ఎయిర్టెల్ 30 రోజుల పాటు వర్తిస్తుంది. ఇందులో 50 GB data పొందుతారు. ఏదేమైనా సరే ఎయిర్టెల్ అందిస్తున్న ఈ 489 రూపాయల ప్లాన్, 77 రోజుల ప్లాన్ బెస్ట్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు.